ఆషాఢమంటే క్రేజీ.
అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
ఓ ఇద్దరు పిల్లలు బీభత్సం సృష్టించారు. డ్రైవింగ్ రాకుండా కారు నడిపి జనాన్ని పరుగులు తీయించారు. వచ్చిరాని డ్రైవింగ్ తో కారు నడిపి విధ్వంసం సృష్టించారు. జనాల్ని, వెహికల్స్ ని గుద్దుకుంటూ భయాందోళన గురి చేశారు. బ్రేకులు వేయటం తెలియక, ఎలా కార్ని కంట్రోల్ చేయాలో తెలియక నానా హంగామా సృష్టించారు. హర్యానాలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ విజువల్ సీసీటీవీలో రికార్డైంది. ఈ షాకింగ్ సంఘటన తల్లిదండ్రులను ప్రశ్నార్థకం చేసింది. ఇద్దరు పిల్లలు దాదాపు ప్రాణాంతకమైన ఫీట్ ని చేశారు. వాళ్ళ ప్రాణాలని రిస్క్ లో పెట్టడమే కాకుండా ఇరుగు పొరుగు వారి ప్రాణాలని రిస్క్ లో పెట్టేశారు. ఈ ఘటనలో కొందరికి గాయాలయ్యాయి. ఒక్కసారి ఈ వీడియో చూద్దాం. సో ఈ వీడియోలో గమనిస్తే కనుక ఒక్కసారిగా ఒక సందులోకి అక్కడ అందరూ అంటే పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయట ఏదో వాకింగ్ చేస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా కారు దూసుకొచ్చింది. సో ఎలా దాన్ని కంట్రోల్ చేయాలో తెలియక, మరి బ్రేక్ ఎలా వెయ్యాలో, ఎలా కంట్రోల్ చేయాలో, ఎలా ఆపాలో తెలియక పిల్లలు డ్రైవ్ చేస్తూ ఉన్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో ఇంత ర్యాష్ డ్రైవింగ్లో మనకి చూడొచ్చు, ఎవరికి ఎలాంటి హాని జరగలేదు కాబట్టి ఓకే, బట్ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎవరి ప్రాణాలైనా పోతే గనక అసలు దీనికి సంబంధించి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? సో పిల్లలు ఏం చేస్తున్నారు, ఎస్పెషల్గా ఈ జనరేషన్ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎలాంటి అలవాట్లు చేసుకుంటున్నారు అనేది గమనించడం కూడా ఈ తరం పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లిదండ్రులు. ఎందుకంటే చూస్తున్నాం ఈ తరం పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళు ఏవేవో స్టంట్లు చేయడం కావచ్చు, ఏవేవో అలవాట్లు చేసుకోవడం కావచ్చు, అంటే ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్కి తొందరగా అలవాటు పడిపోతున్నారు. ఇంతకుముందు నైంటీస్ కిడ్స్ కావచ్చు, ఎయిటీస్ కిడ్స్, ప్రీవియస్ జనరేషన్స్ మనం చూసుకుంటే కనుక పిల్లలకి అంటే నైంటీస్ ఎయిటీస్ ఉన్న కిడ్స్ ఆ పిల్లలకి ఇప్పటికి ఇప్పుడున్న కిడ్స్కి చాలా తేడాలు ఉన్నాయి, మనం గమనించవచ్చు. వీళ్ళు చాలా ఒక లగ్జరీ లైఫ్ స్టైల్కి చాలా తొందరగా అడిక్ట్ అవుతున్నారు. అలాగే తొందరగా మేము ఇలాంటి ఒక లైఫ్ స్టైల్ అనుభవించాలి అని ఒక ఉద్దేశానికి వచ్చేస్తున్నారు. దానికి సంబంధించి అలాంటి ఒక ఆలోచనలతోనే తొందరగా బైక్ ఏజ్ సరిపడా లేకున్నా మైనర్ ఏజ్లోనే బైక్ డ్రైవింగ్ కావచ్చు, ఇలా కార్ డ్రైవింగ్ కావచ్చు, మాకు ఇది కావాలి ఇది కావాలి అని చెప్పేసి ఒకవేళ పేరెంట్స్ అలో చెయ్యకున్నా కూడా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని చీట్ చేస్తూ మరి వాళ్ళు ఒకవేళ ఇంట్లో లేకపోయినా అలాంటి కీస్ తీసుకొని బయటికి వెళ్ళి మరి ఇలాంటి స్టంట్స్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్?
ఓకే, వాళ్ళ ప్రాణాలు రిస్క్లో పెట్టడమే కాదు, ఇక్కడ ఎదుటి వాళ్ళ ప్రాణాలు కూడా పోయే అవకాశం ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఇక్కడ అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాలేదు కాబట్టి అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఒక్కసారి ఆలోచిద్దాం, అక్కడ పరుగులు తీస్తున్న పిల్లల్లో ఎవరో ఒక్కరికి ఏమైనా అయ్యుంటే ఏంటి పరిస్థితి? సో ఇప్పటికైనా సరే అందరి తల్లిదండ్రులను ఉద్దేశించి ఈ తరం తల్లిదండ్రులు ఖచ్చితంగా మీ పిల్లల మీద ఒక కన్నేసి ఉంచండి. వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇష్టాలు ఏంటి, వాళ్ళకి ఏం కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఏం అడుగుతున్నారు, అన్నిటి మీద ఒక కన్నేసి ఉంచండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.